హైదరాబాద్ వెళ్ళే బస్సు ఎక్కడ అవుతుంది?
నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్.
Thank you.
ఒరే, రక్తం ఇవ్వడానికి ఎందుకు అలా ఏడుస్తారు?
నేను రక్తం ఇవ్వడానికి బాధపడలేదు భయ్యా, రక్తం ఇవ్వలేకపోతున్నందుకు ఫీల్ అవుతున్నాను.
ఏమైంది?
నా రక్తం పాన్ పరాగుతో కుళ్ళిపోయింది, సిగరెట్లు తాగి పొగచూరిపోయింది. ఇది రోగాల పుట్ట, కుళ్ళిపోయిన పొట్ట, బీటల వారిన మెట్ట. మరి రక్తం ఇచ్చేదట్ట?
ఇట్ట.
వాడేమిట్రా బావిలో నీళ్లు తోడించినట్టు బాడీలోంచి రక్తం తోడించేస్తాడు?
సేవా కార్యక్రమం రా. ఈ మధ్య సత్య చాలా మారిపోయాడు కదా, అందుకనే రక్తదానాలు చేయించేస్తున్నాడు.
చేయించేది అరటి పండుతో ఆమ్లెట్. మీరు ఇలాగే మంచి మంచి అంటూ సంకలు గుద్దుకుంటూ ఉండండి, ఏదో రోజు సంక నాకించేస్తాడు. ఆడి సంగతి మీకు తెలియదు. నా సిల్లిగారు బిల్లు ఎంతవరకు ఇవ్వలేదు.
Excuse me doctor.
Yes.
ఈ బ్లడ్ క్యాంప్ నేనే అరేంజ్ చేశాను, ఎవరికి చెప్పకండి.
ఎందుకని?
నాకు ఇష్టం ఉండదు సార్. నేను చేసే పని నలుగురికి ఉపయోగపడాలనుకుంటానే కానీ నలుగురికి తెలియాలని నేను ఎప్పుడూ అనుకోను సార్. ప్లీజ్ సార్, దయచేసి ఎవరికి చెప్పకండి.
Okay.
Thank you sir, thank you very much. Hi. Oh hi. నువ్వు?
అంతా విన్నాను. You are really great. నీలాంటి వాడు సిటీకి ఒక్కడుంటే చాలు.
నువ్వు మరి అది ఖర్చులో బాధితుల కోసం ఏదో మనిషిగా నా వంతు హెల్ప్ నేను చేస్తున్నాను, నువ్వు మరీ నన్ను పొగిడేస్తున్నావు.
అలా అనుకోవటం నీ గొప్పదనం. Anyway, my hearty congratulations. అవును, నువ్వు బ్లడ్ ఇచ్చావా? రా, ఇద్దరం కలిసిద్దాం.
బ్రదరు ఆగు ఆగు బ్రదర్, ఆగు బ్రదరు, నీకోసం చాలా ఆనందంగా ఉంది బ్రదరు, నాకు ఇవాళ చాలా ఆనందంగా ఉంది.
వీడు నన్ను చదువుకునేవాడు రా.
సారీ బ్రదరు, ఈ రోజు ఈ రోజు నా లవర్ నా దగ్గరకు వచ్చి నా నా చేయి పట్టుకుంది కూడా. నా చేయి పట్టుకుని నీలాంటి వాడు నీలాంటి వాడు ఒక్కడుంటే చాలంది బ్రదరు. బ్రదరు, నేను వెంటనే వెళ్ళి నా లవర్తో I love
నువ్వు అసలు పోనీ ఛీ, మళ్ళీ మొదలుకొచ్చావు.
నేను అసలు పోనీ మళ్ళీనా?
చూడు, లైఫ్లో ఏ విషయంలోనైనా తొందరపడచ్చు, కానీ ప్రేమ విషయంలో మాత్రం తొందరపడకూడదు.
ఏ
I love you అనేది ఆ అమ్మాయి సైడ్ నుంచి వస్తేనే మనకి ఫుల్ గ్రిప్.
ఓ మరి ప్రేమ వైపు నుంచి రావాలంటే ఏం చేయాలి?
మూడు నెలలు కాలేజ్ మానేయాలి.
మానేయాలా? కాలేజ్ మానేయాలా? బ్రదర్ ఆగు ఆగు, మూడు నెలల అయ్యి బాబాయ్, మూడు సెకండ్లు కూడా అమ్మాయిని చూడకుండా ఉండలేను.
మరి అప్పుడే నీ లవర్కి నీ మీద విరహం పుట్టేది. ఆ మరుగుదొడ్లు కడిగిన ఆ మహానుభావుడు ఎక్కడా? కాలేజీ గోడల కన్నాలకు కూడా సున్నాలు కొట్టిన ఆ సుందరాంగుడు ఎక్కడా? క్యాంపస్ లో చెత్తనూర్చి శ్రమదానం చేసిన నా డ్రీమ్ బాయ్ ఎక్కడా? ఎక్కడా అని వెయ్యి కళ్ళతో నీ లవర్ ఎదురు చూస్తుంటే మూడు నెలల తర్వాత నువ్వు కనిపించేసరికి అమాంతంగా వచ్చి నేను వాటేసుకుంటుంది.
కరెక్ట్ కరెక్ట్, నువ్వు చెప్పింది చాలా కరెక్ట్, నిజమే. నేను పొరపాటున తొందరపడి అమ్మాయితో I love you చెప్పేస్తుంటే నా లైఫ్ టైటానిక్ షిప్ అయిపోయింది. నువ్వు నా లవ్ కోచ్ మాత్రమే కాదు, నా ప్రేమ జీవితానికి శ్రీకృష్ణుడు కూడా. ఈ అర్జునుడు నువ్వేం చెప్తే అది చేస్తాడు. ఈ రోజు నుంచి మూడు నెలల వరకు నాకు నేనే కాలేజీకి బంద్ ప్రకటించుకుంటున్నాను.
నా చదువుకు డిస్టర్బెన్స్ ఉంటుంది.
ఆ తర్వాతే కనిపిస్తాను.
Very good. నీ రాక కోసం నీ లవర్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది.
Thank you, thank you very much.
నువ్వు వచ్చేలోపు నా ఎగ్జామ్స్ అయిపోతాయి.
అది కాలేజ్లో అందరూ నిన్ను తెగ పొగిడేస్తున్నారు. ఏ అటు చూడు,
చూస్తున్నా.
స్టూడెంట్స్ అందరూ నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలనుకుంటున్నారు.
ఏ జాగ్రత్త.
It's okay. Principals, lecturers కాలేజీని మార్చేసావని నిన్ను ఒక హీరోలా చూస్తున్నారు. ఈ కాలేజీలో ప్రతి ఒక్కరికి నువ్వంటే ప్రత్యేకమైన అభిమానం. అందరూ నీలాగా సింపుల్ గా ఉండాలని కోరుకుంటున్నారు తెలుసా?
అంజలి, అక్కడ కాలేజీకి టైం అవుతుంటే ఇది చెప్పడానికి ఇక్కడ తీసుకొచ్చావు.
అంటే యాక్చువల్లీ నిన్ను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే, అది అక్కడ ఏముందో చదువు.
I love you,
అది చదువు,
I love you Anjali.
అది చదువు.
I love you.
Thank you, I love you too.
What?
అవునాది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
No no Anjali, నీకెవరు మర్చిపోయిందా? నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి?
అది కాదు, అది
చూడు, నువ్వు నాతో సరదాగా ఉన్నావని నేను నీతో సరదాగా ఉన్నాను అంతే. ప్లీజ్, ఈ లా ఎగ్జామ్స్ అయిన తర్వాత నువ్వు ఎవరో నేను ఎవరో, we are just friends, that's all.
అది
అయినా సరే నా జీవితంలో ప్రేమకి చోటే లేదు.
అది ప్లీజ్.
చోటు లేకపోవడం ఏంటి? ఆ రోజు సత్యతో ప్రేమ ఎంతో గొప్పదని చెప్పావు. ప్రేమలో పడని వాడు మనిషే కాదన్నావు.
గాడ్
అసలు ఆ మాటలు వినే నేను ప్రేమలో పడ్డాను. ఇప్పుడు ఇలా అంటావేంటి?
అంజలి, అది వేరు.
ఆది,
అప్పుడు కాలేజ్ బాగ్ కోసం ఏదో అలా చెప్పాను. అదంతా వదిలే ప్లీజ్. నాకు నా చదువు ముఖ్యం.
నాకు నువ్వు ముఖ్యం.
Don't be a fool Anjali. ఇదంతా జరిగే పని కాదు.
ఏ ఆది, అలా అనకు, నేను తట్టుకోలేను.
అదంతే.
నువ్వు కాదన్నా నేను ప్రేమిస్తూనే ఉంటాను. Aadi, I love you, I love you. Aadi, Aadi, please. Aadi, Aadi.
నా జీవితంలో ప్రేమ పరిస్థితి కూడా ఇంతే అంజలి. నన్ను ప్రేమిస్తే నీ ప్రేమ కూడా ఇలాగే చిరిగిపోతుంది.
హాయ్ అది.
హాయ్. ఏది మీ ఫ్రెండ్ ఎక్కడా?
తను కాలేజ్కి రాదంట.
రాదా? ఏ?
ఏమో, కాలేజ్కి రావా అంటే తిట్టి పంపించింది.
హాయ్. ఓ కోపమా? జ్వరం వస్తే తగ్గడానికి టాబ్లెట్ ఉంది, తలనొప్పి వస్తే తగ్గడానికి టాబ్లెట్ ఉంది, కోపం వస్తే తగ్గడానికి టాబ్లెట్ ఉంటే ఎంత బాగుండో కదా. ఏ హాయ్ డార్లింగ్, ఇక్కడున్నావా? పుడితే నీలా పుట్టాలి. ఎంచక్క నీకు ఏడుపుండదు, నవ్వుండదు, లవ్ ఉండదు. నీకొక చెప్తానే. అనగనగా ఒక ఊళ్ళో ఒక అమ్మాయి ఉందట. ఊను అలా బొమ్మలా కూర్చుంటే ఎలా? చిన్నప్పుడు బొమ్మ కొనిపెట్టలేదని చెప్పి అన్నం తినడం స్కూల్కి వెళ్ళడం మానేసిందట. చిన్నతనం కదా, తప్పులేదులే. పెద్దయ్యాక ప్రేమించిన కుర్రాడు కాదన్నాడని చెప్పి అన్నం తినడం కాలేజీకి వెళ్ళడం మానేసిందట. తప్పు కదా? కదా?
కాదు.
<laughs> లాయర్ అవ్వాల్సిన వాడిని లవర్ అవ్వమంటావు న్యాయమా? ఆ అబ్బాయి పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి కదా. పట్టాల మీద నడిచే రైలు బండిని రోడ్డెక్కమంటే ఎక్కుతుందా? ఏంటలా తలదించుకున్నావు? ఎత్తు. నీకో విషయం తెలుసా? బాగా చదువుకోవాలనుకునే వాళ్ళు లవ్లో పడితే లోయలో పడినట్టే. అటు లవ్ ఫెయిల్ అవుతుంది, ఇటు లైఫ్ ఫెయిల్ అవుతుంది. ఆ అబ్బాయికేమో ఫెయిల్ అవ్వాలని లేదు, ఆ అమ్మాయి ఫెయిల్ అవ్వాలని కోరుకుంటుందా? ఆ అమ్మాయి కాలేజ్ మానేస్తే తన గురించే మానేసిందని ఆ అబ్బాయి కూడా కాలేజీకి రావటం మానేస్తాడు. దాంతో లాయర్ అవ్వాల్సిన అంబిషన్ కాస్త స్మాష్ అయిపోతుంది. ఆ అబ్బాయి కెరియర్ పాడవకుండా ఉండాలంటే నువ్వు ప్రేమను మర్చిపోయి కాలేజీకి రా. వస్తావు కదూ? వస్తావు కదా? ఏదమ్మా ప్రామిస్ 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 ప్రామే.